హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel K V Mahi creatives. ఇంకా ఈరోజు అయితే శ్రావణమాసం అమావాస్య కాబట్టి ఇంకా ముందుగా మార్నింగ్ అంతా ఇల్లంతా క్లీన్ చేసుకొని స్నానం చేసుకొని తర్వాత ఇక బయట నుంచి ఒక నిండు బిందెతో ఇంట్లోకి తీసుకొస్తా అండి. బయట ఒక ట్యాప్ ఉంది, అక్కడ పట్టుకొని ఆ బిందె ఇంట్లోకి తీసుకొచ్చి దేవుడి గదిలో పెట్టుకుంటా అండి. ఇంకా దేవుడి గదిలో ఫోటోలన్నీ ఆ వాటర్తోనే క్లీన్ చేసుకుంటాను. ఇంకా మార్నింగ్ అయితే ఇంకా దేవుడి గదిలో మొత్తం ఇలా ఒట్టి బట్ట తీసుకొని కుంకుమ పసుపు అంతా క్లీన్ చేసుకున్నా అండి. ఇంక తర్వాత అమ్మ కూడా నాకు హెల్ప్ చేస్తుంది, ఒకే దాన్ని ఎంతసేపు చేస్తావని. ఇంకా తర్వాత కొంచెం లిక్విడ్ వేసి అమ్మ అయితే దేవుడి గది క్లీన్ చేస్తుంది. అంతలోపు నేను దేవుడి పట్టాలంతా క్లీన్ చేసుకుంటున్నా అండి. క్లీన్ చేసిన తర్వాత కుంకుమ గంధం బొట్టులతో దేవుళ్ళకంతా అలంకరించుకున్నా అండి. ఇంకా అమ్మ ఇక్కడైతే చిన్న విగ్రహం ఉంది కదా వెండిది, అమ్మ క్లీన్ చేస్తూ ఉందండి. కొంచెంగా వంట సోడా ముగ్గు పొడి వేసి క్లీన్ చేస్తుందండి. చూసారా అమ్మవారి విగ్రహం ఎంతగా మెరుస్తుందో అనేది. సో ఇలాంటి పూజ టిప్స్ ఇంకా చాలా ఉన్నాయి, వీడియో మాత్రం స్కిప్ చేయొద్దండి. ఇంకా దేవుడి సామాన్లు అన్నీ క్లీన్ చేసుకొని పెట్టేసుకున్నా అండి. ఇంకా అమావాస్య కాబట్టి మెయిన్గా ఈరోజు ఒక నిమ్మకాయ తీసుకొని రెండు సమభాగాలుగా కట్ చేసుకొని కుంకుమ పసుపు నిండుగా పెట్టేసేయాలండి. ఈ కుంకుమ పసుపు అంటించిన నిమ్మకాయల్ని గుమ్మానికి అటుపై అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి పెట్టేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో నరదృష్టి ఉండడం వల్ల వెళ్ళిపోతుంది, ఇంటికి కూడా చాలా మంచిదండి. ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. పూజ వీడియో తీయడం కుదరలేదు, సో అందుకనే పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత వీడియో అయితే మీతో షేర్ చేసుకున్నా. సో ఇలా శ్రావణమాసం అమావాస్య పూజ అయితే కంప్లీట్ అయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. Thank you for watching.